నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనము mutton ని కుండలో వండుకోవటం చూపిస్తున్నానండి. హాఫ్ కేజీ mutton బాగా కడిగేసి నీట్గా కడిగేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకున్నానండి. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసి మూత పెట్టేసి ఐదారు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉడికించుకోవాలండి. అది ఉడికేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలో రెండు స్పూన్లు గసగసాలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుండ పెట్టుకుని కుండలో రెండు గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిరపకాయలను కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇవి బాగా వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే ఒక యాలుక్కాయ, రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గల్లుప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే ఒక టమాటాని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ టమాటా మెత్తగా ఏగే వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న mutton వేసేసుకుందామండి. ఈ నీరన్నీ కూడా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్పూన్నర కారం వేసుకోవాలండి. మా ఇంట్లో కారం చాలా ఘాటుగా ఉందండి, కానీ హాఫ్ కేజీ mutton కి రెండు స్పూన్లు కారం అయినా పడుతుందండి.
మా ఇంట్లో కారం ఘాటుగా ఉండటం వల్ల.
తక్కువ వేసుకుంటున్నాను అనమాట. మెత్తగా గ్రైండ్ చేసుకున్న గసగసాల పేస్ట్ కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి. అదే మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకుని వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కుండలో మటన్ కర్రీ చాలా tasty గా ఉంటుందండి. అందులో మనం మట్టి కుండలో వండుకుంటున్నాం కదండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. మూత తీసి చూద్దామండి. కూర రెడీ అయిపోయింది. mutton curry రెడీ అయిపోయిందండి. మనం ఇలా ఉండగానే కూర దించేసుకోవాలండి. కుండ వేడికి చిక్కబడిపోతుందండి.